చెట్టు చుట్టూ మేము తిరుగుతుంటే, చేతులెత్తి నీకు మొక్కుతుంటే, మొరలు విని వరాలిచ్చి సుట్టము నువ్వే కాసినవమ్మ చెట్టు కింద.
నీకు
రాయ రాయ పిల్ల, నీ కంటి మీద రెప్పనయ్యి కడదాకా తోడుంటా.
రాను రాను బలగా మా.
స్వీకరణ కార్యక్రమానికి ఇచ్చేసిన మనందరి అభిమాన శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, అదేవిధంగా పెద్దలు మనల్ని అందరినీ గత 5 సంవత్సరాల నుంచి ముందుకు నడిపిస్తూ
తర్వాత తిరుమూరు సుధాకర్ రెడ్డి గారు, తిరుమూరు పట్టాభిరెడ్డి గారు, అదేవిధంగా మన పార్టీ చేసిన వాళ్ళందరూ వీళ్ళందరూ కూడా చాలా బాధ్యతాయుతంగా రైతులకి అండదండలుగా ఉంటూ వాళ్ళకి కావాల్సిన ఈ యొక్క సొసైటీకి ప్రెసిడెంట్గా ముందుకు సాగినారు. సుమారుగా 18 సంవత్సరాలు చేశారు అతను. కాబట్టి సొసైటీకి చైర్మన్గా చేసి చాలా వృద్ధి చేశారు. ఇంకొక విషయం ముందు ఇందులో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, ఈ యొక్క స్థలం మీద చాలా వివాదాలు వచ్చినప్పుడు మన పట్టాభిరెడ్డి గారి టైంలో ఈ యొక్క స్థలాన్ని గట్టిగా పోరాడి ఆనం రామనారాయణ గారితో అప్పుడు ఆయన
చూస్తున్నారు. ఇది ఎంతో మనందరూ కూడా గర్వకారణం. ముఖ్యంగా జరిగిన ప్రోగ్రాం సూపర్ 6 సూపర్ హిట్ అనంతపూర్లో జరిగింది. అది చాలా గొప్పగా జరిగింది.
రైతు సేవా సహకార సంఘం అధ్యక్షునిగా రాష్ట్ర ప్రభుత్వం నియమించబడిన శ్రీ ఏఆర్ బాలచంద్ర కిషోర్ అనే నేను సూళ్లూరుపేట రైతు సేవా సహకార సంఘం చైర్పర్సన్గా నేను సంఘ చట్టాలు, సహకార సూత్రాలు గౌరవిస్తూ సంఘం సభ్యులు ప్రయోజనాలు, రైతులు అభివృద్ధి మరియు సంఘ చట్టాలను పరిధిలోకి లోబడి సంఘములో రైతులు సభ్యులకు నిజాయితీతో నిస్వార్థముగా పనిచేస్తూ సొసైటీ అధికారాభివృద్ధికి పెంపొందిస్తూ సంఘ సభ్యులతో మరియు సంబంధిత అధికారులతో కలిసి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సూళ్లూరుపేట రైతు సేవా సహకారమునందు పర్సన్గా నేను సంఘ చట్టాలు సహకార సూత్రాలను గౌరవిస్తూ సంఘ సభ్యుల ప్రయోజనాలను, రైతుల అభివృద్ధి మరియు సంఘ చట్టాల పరిధికి లోబడి సంఘములోని రైతులకు, సభ్యులకు నిజాయితీతో నిస్వార్థముగా పనిచేస్తూ సొసైటీ అధిక అభివృద్ధి.
ఇవాళ ఎఫ్ఏసిఎస్ సొసైటీ సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన మా నాన్నగారు ఎక్స్ ఎంపీ, ఎక్స్ ఎమ్మెల్యే శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అలాగే సీనియర్ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి గారికి, ఏఎంసీ చైర్మన్ ఆకుతోటి రమేష్ గారికి, అలాగే బెస్ట్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీధర్ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మండల అధ్యక్షులకి, అలాగే సీనియర్ నాయకులకి, అలాగే వేదిక ముందున్న కూటమి నాయకులందరికీ, అలాగే వివిధ ప్రాంతాల నుంచి, మండలాల నుంచి విచ్చేసిన ప్రజానికానికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నారు. జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పెద్దలందరూ కూడా చెప్పారు, కష్టపడ్డ నాయకులకి, కార్యకర్తలకి ఖచ్చితంగా పదవులు వస్తాయని. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం ఒక్కటే కాకుండా మనం కూటమి ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ పదవుల్లో అటు బీజేపీని ఇటు జనసేనకు కూడా మనము సముచిత స్థానం ఇస్తూ ముందుకు నడుస్తున్నాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో నడుస్తున్నారు. మనం కూడా ఆయన ఆధ్వర్యంలోనే మన నియోజకవర్గంలో ప్రచారం అప్పుడు మనతో సహకరించిన అటు జనసేన, ఇటు బీజేపీ, అలాగే తెలుగుదేశంలో కష్టపడ్డ నాయకులందరికీ కూడా ఈరోజు పదవులు ఇస్తూ మనం సూళ్లూరుపేట నియోజకవర్గంలో ముందుకు నడుస్తున్నాం. ఇంకా కూడా కూటమి ప్రభుత్వ నాయకులు ఇలాగే కలిసి ఉండి తర్వాత వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కానీ, అలాగే 29 ఎలక్షన్స్ లో కూడా కలిసికట్టుగా ముందుకెళ్తేనే మనము అలాంటి అరాచక పాలనని పారదోలే సమయం మనకు వస్తుంది. కాబట్టి కూటమి నాయకులందరూ కూడా, తెలుగుదేశం నాయకులు, జనసేన, బీజేపీ అందరూ కూడా కష్టపడి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా అందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ తెలుసు, నిన్న అనంతపూర్ జిల్లాలో 15 నెలలు పూర్తయినందున మనకు ఒక సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమం జరిగింది. అది అందులో కార్యకర్తలందరూ కూడా వాళ్ళ స్వతహాగానే వచ్చి చంద్రబాబు నాయుడు గారికి అభినందన తెలియజేసిన విషయం మీ అందరికీ తెలుసు. సూపర్ 6 లో భాగంగా అన్ని కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వచ్చి ఈ రోజు కూటమి ప్రభుత్వం అంటే చెప్పిన మాట తప్పకుండా నెరవేర్.
ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అలాగే మన అభిమాన ఎమ్మెల్యే, మహిళా తొలి శాసనసభ్యురాలు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, అలాగే మా పెద్ద ఆయన అన్నిటికీ నాకు ఏ కష్టం వచ్చినా ఫస్ట్ సుధాకర్ రెడ్డి గారి సలహాలతో గవర్నమెంట్ ఉండి గవర్నమెంట్ లేకపోని ఆయన సూచనలతో ఏ పోలీస్ స్టేషన్ అయినా ఎక్కడికైనా నేను వెళ్ళి ఎదుర్కొన్న ఫోన్ ఇచ్చి నేను జెండా పట్టాను. 14 సంవత్సరాల నుంచే జెండా పట్టాను. ఒక 2 నిమిషాలు ప్లీజ్, ఒక 2 నిమిషాలు జెండా పడితే నామినేటెడ్ పదవి అనేది నాకు ఈ రోజు దక్కింది. అది కూడా నేను ఊహించలేదు. నేను ఎక్కడైతే హర్ట్ అయ్యానో ఒక రైతు ఒక న్యాయం, నాకు ఒక న్యాయం జరిగింది ఈ సొసైటీలో.
2 లక్షల రూపాయలు నేను ఈ బిల్డింగ్ అంతా కట్టిన తర్వాత కొన్ని కష్ట పరిస్థితులు ఉంటే 3 కోట్ల రూపాయలు దీనికి బాకీలు ఉన్నాయి. దాన్ని 39 లక్షల రూపాయలు సెటిల్మెంట్ చేసిన టైంలో బోర్డు తీర్మానం చేసుకుని 39 లక్షలకి క్లోజ్ చేశారు. అలాంటి టైంలో నన్ను దగ్గర పిలిపించి నా దగ్గర 2 లక్షల రూపాయలు సెటిల్మెంట్, నేను 1,70,000 అసలు కట్టాల్సి ఉంటే 2 లక్షలు కట్టించుకున్నారు. మిగతా పార్టీ వాళ్ళందరికీ 1,70,000 ఉంటే 1,70,000, 1,50,000 ఉంటే 1,50,000 కట్టించుకుని వాళ్ళ అప్పు తీర్చేశారు. అలాంటి నాకు జరిగిన ఎక్కడైతే హర్ట్ అయిన సొసైటీకి నాకు ఈ రోజు నాకు అవకాశం ఇచ్చిన మా పెద్ద ఆయన నెలవ సుబ్రహ్మణ్యం గారికి నా జీవితాంతం రుణపడి ఉంటానని, అలాగే మా ఎమ్మెల్యే గారి గురించి రెండు మాటలు చెప్పాలి. డాక్టర్ నెలవల విజయశ్రీ గారు చదువుకున్న, గొప్ప చదువుకున్న, ఎంబీబీఎస్ చదువుకున్న ఎమ్మెల్యే గారు. అలాగే ఆమె ఎంత పరిణతి చెంది ఆలోచిస్తున్నారంటే వాస్తవంగా అందరికి తెలియాలి. ఎందుకంటే ఎవరు ఏది చెప్పినా పోయి నమ్మదు, ఆమె విచారించుకొని ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది. ఇది 100కి 100% నిజం. నేను పోయినా ఇంకొకరు పోయినా అది న్యాయమైన పని అయితే చేస్తా తప్పితే వేరే ఏ తప్పు జరిగినా, ఏ తప్పు ఏ నాయకుడు తప్పు చేసినా దాన్ని సమర్థించదు. 100% ఇది. ఎందుకంటే ఆమె నేను ఈ 1 year 3 months ఆమెతో జర్నీ చేస్తున్నాను. ఇది 100% ఆమెతో నోటీస్ చేసినాను. అలాగే మా పెద్ద ఆయన సుధాకర్ రెడ్డి గారి నుంచి రెండు మాటలు. ఎందుకంటే నాకు వైసీపీ గవర్నమెంట్లో నేను ఏ పనైనా సరే నేను పద్ధతిగా నిజాయితీ నీతి న్యాయం ఉంటేనే వెళ్తాను. అది మన పార్టీ కార్యకర్త వచ్చి న్యాయం లేని సమస్య అడిగినా నేను దాన్ని సపోర్ట్ చేయకుండా దయచేసి నేనే తీసుకెళ్లి మధ్యస్థం చేసి దాన్ని క్లోజ్ చేస్తాను. మనదే తప్పు, దాన్ని క్లోజ్ చేసుకోవాలని అలాంటి మనస్తత్వంతో నేను ముందుకెళ్తాను. నా దగ్గరకు ఏ సమస్య వచ్చినా పెద్దల దృష్టికి తీసుకెళ్లి చేశాను. నా దగ్గర ఎటువంటి సమస్య, ఎన్ని సమస్యలు వచ్చినా నా దగ్గర ఇప్పుడు వరకు ఎటువంటి ఫైల్ పెండింగ్ లో లేదు. అలా టైంలో వైసీపీ గవర్నమెంట్ లో సుధాకర్ రెడ్డి సార్ బాగా తెలుసు. టైం టాస్క్ అందులో ఒక 2003లో ఒక ఇల్లు మహిళ కట్టుకుంటే 2005 వేరే వాళ్ళు కట్టుకుంటే వీళ్ళు ఆక్రమిస్తున్నారని ఇది చేస్తే నా మీద ఎస్సీ అట్రాసిటీ కేసు కట్టాలంటే కూడా ఆ రోజు పెద్దలు సుధాకర్ రెడ్డి గారి సహాయంతో ఎస్పీకి వెళ్ళి కంప్లైంట్ పెట్టాను. రవిబాబు ఎస్ఐ నా మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి లోపలేస్తానన్నాడు. అలాగే నేను ఎలక్షన్ పోటీ చేస్తే ఆ రోజు ఉదయాన్నే 6 గంటలకు వచ్చి 8 మంది పోలీసులు తీసుకెళ్ళారు. వెళ్ళారు. ఏమన్నానంటే నేనే ముందు తెచ్చి పెడతాను, నేనే కేసు కడతాను, నేనే లోపలికి పంపిస్తాను, అయినా నేను ఎవరికి భయపడను. సావు అనేది ఎక్కడ రాసుంటే అక్కడ ఖచ్చితంగా మనం చచ్చిపోతాం. కాబట్టి నేను ఎవరికి భయపడను, నేను న్యాయమైన పనే చేస్తాను. అలాగే ఈ సందర్భంగా 35 years గంగాప్రసాద్ గారి కుటుంబంతో కూడా మేము వ్యాపారాలు చేసాము. ఈ రోజు కాదు మా అనుబంధం. నా పేరు సూచించిన వెంటనే నెలవ సుబ్రహ్మణ్యం గారు ఆయన కూడా నాకు దీనికి సహకరించిన దానికి నేను ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా పిన్ని సర్పంచ్ ఉంటే ఫ్లెమింగో ఫెస్టివల్ వచ్చినప్పుడు వర్కులు చేపిస్తారు. 30 lakhs వర్కులు మా చెన్నై చేయడం జరిగింది. 30 lakhs వర్కులకి రూపాయి బిల్లు రాలేదు. లాస్ట్కి ఒక టౌన్లో స్థలమైన మాకు తీర్చాడు. ఇదే సొసైటీలో మా తాత వైస్ ప్రెసిడెంట్ అయితే ఇదే సొసైటీలో మా బాబాయ్ పనిచేశాడు 25 years. కాబట్టి ఈ సొసైటీ గురించి నాకు బాగా తెలుసు. నేను అనుక్షణం ప్రతి వారంలో 1-2 సార్లు వచ్చేవాడిని. చాలా చాలా కష్ట పరిస్థితిలో ఉంది సార్. మీరు పనిచేసిన అనుభవం మాకు అందించి, ఏంటంటే 5 కోట్లు ఉన్నాయి అప్పు, కానీ రికార్డులేమో కోటికో 2 కోట్లు ఉన్నాయో కూడా తెలియదు. ఇలాంటి సమయంలో మేము కష్ట పరిస్థితుల్లో తీసుకున్నాము. ఇన్కమ్ ట్యాక్స్ సమస్యలు ఉన్నాయి. వచ్చిన తర్వాత అన్ని విచారించాను. అలాగే వచ్చిన వెంటనే ఎరువులన్నీ కూడా కొరతుండవు కదని భాషా గారికి చెప్పి నేను అవన్నీ ట్రై చేయమని చెప్పి తెప్పించమని చెప్పడం జరిగింది. అలాగే
అప్పుడు మేము లేము, మీ వెనకాల ఉంటాం, దీన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నేను 4:30కి నిద్రపోతా ఉన్నా. లేచేటప్పటికి నెలవ సార్ ఫోన్ అనేది. ఫోన్ చూసుకుని వెంటనే సార్ చెప్పండి సార్ అన్న. ఆయన నీకు సొసైటీలో ఓటు ఉందా అని అడిగాడు. ఉండాలనుకుంటాను సార్ అన్న. అంతే, మళ్ళీ ఏం మాట్లాడాల. వారం రోజుల తర్వాత ఆ రోజు రాత్రి పంపించేశాడు గంగాప్రసాద్ గారికి. ఆయన కూడా ఆ రోజు రాత్రికే ఓకే ఇది తెలుగుదేశం కుటుంబం సంబంధించి ఓకే అని టిక్ పెట్టేశాడు. సుధాకర్ రెడ్డి గారు సలహా అడిగాడు, ఆయన కూడా టిక్ పెట్టేశాడు. ఎమ్మెల్యే గారు అయితే నాకు టిక్ పెట్టి పంపించారు, టిక్ పెట్టారు. అలా ఉంటుంది నెలలు కాదు పనిచేస్తే. ప్రతి కార్యకర్త ఒకసారి గుండె నిండా చేపెట్టుకొని చెప్పండి, ఈ నియోజకవర్గంలో ప్రతి బూత్లో ప్రతి కార్యకర్తని మనం పేరు పెట్టే నాయకుడు ఇంతవరకు మన కష్టకాలంలో వచ్చిన ఇన్ఛార్జ్ తప్ప ఇప్పుడు వరకు ఎవరన్నా మనం చూసామా? మనం చూడలా. ప్రతి బూత్ లెవెల్ కార్యకర్తలు పేరు పెట్టి పిలవండి ఒక్క నెల సుబ్రహ్మణ్యం గారు. అలాగే
ఒక్క మాట. ఇంతకుముందు మా తమ్ముడు రమేష్ చెప్పినాడు, నేను అందుకని ఆపా. ఆయన పేరుతో బాంచారు ఇక్కడ ఉండే దౌర్జన్యాలన్నీ తగ్గిపోయినాయి. కార్యకర్తలు బయటకు వచ్చారు, జెండా ఎత్తుకున్నారు. ఆ 4 ఏళ్లు బ్రహ్మాండంగా నడిపించాడు. ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆయనకు సన్మానం చేస్తాం మేము తొందరలో. ఆ 4 ఏళ్ళు ఇన్ఛార్జిగా ఉన్నందుకు సన్మానం చేయబోతున్నాం మేమందరం కూడా తమ్ముళ్ళమే. ఆయన పేరు తప్ప రాక్షసుల దగ్గర మేము గట్టి గట్టి ఉండే మాకు కష్టమై ఉండేది. అంటే మా వరకు ఇద్దరు ముగ్గురు కాదు కదా, సైన్యం అంతా రావద్దా, మా సైన్యం అంతా. దాని కారకులు ఆయన. అన్నా మీకు ప్రత్యేక ధన్యవాదాలు, మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అలాగే ఎమ్మెల్యే గారు కూడా 4వ తారీఖు రిజల్ట్ అయితే అదే పులి కడుపులో పులే పుడుతుంది, అందుబాటులో ఉండేదానికి గెలవక ముందే ఇక్కడ అందుబాటులో ఉండి ప్రతి కార్యకర్తకు ఉండాలని ఇంతవరకు ఏ ఎమ్మెల్యే గారు సూళ్ళూరుపేటలో కాపురం ఉండలేదు. నెలవల విజయశ్రీ గారు నిత్యం 24/7 అందుబాటులో ఉంటూ మాకు ఆమె సేవలు అందిస్తున్నందుకు వారి కృతజ్ఞతలు. అలాగే ఈ సన్మాన కార్యక్రమానికి పిలిచిన వెంటనే వచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా మిత్రులు అందరికీ దయచేసి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దయచేసి అందరూ భోంచేసుకోవాలి, ప్లీజ్ భోంచేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.